ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఘనంగా మేడే వేడుకలు. రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయం ఓల్డ్ టెర్మినల్ మెయిన్ గేటు వద్ద మేడే వేడుకలు ఎయిర్పోర్ట్ ప్రీపెయిడ్ టాక్సీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథిగా ఎయిర్పోర్ట్ డైరెక్టర్ భూమినాథన్ పాల్గొన్నారు. డైరెక్టర్ భూమినాథన్ మాట్లాడుతూ, ప్రపంచ కార్మికుల దినోత్సవం నాడు కార్మికుల మధ్యలో కార్మిక దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని, పేరు పేరున ప్రతి ఒక్కరికి కార్మికుల దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు.
वहाँ जो देखिए, हम दो आदमी हैं, ये चार आदमी हैं, आप इतने लोग हैं, हमें आपसे ही बहुत सारा चीज़ मिलता है और आपके कारण ही रन करता है। मतलब एयरपोर्ट फ्लाइट तो आएगी जाएगी, लेकिन उनके बाहर जाने का भी रास्ता होना चाहिए, आने का भी रास्ता होना चाहिए। और आप सभी के कोऑर्डिनेशन के कारण और आप लोग जो स्मूथ फंक्शन करते हैं, उसके कारण हमारा जो काम है वो बहुत ही आसान हो जाता है। इसलिए मैं आप सभी को अपने एयरपोर्ट और सी I S F की तरफ से बहुत बहुत हार्दिक शुभकामनाएं देता हूँ। Thank you.
మీరు చేసిన పోరాటాన్ని గుర్తించడానికి జరిపే ఒక రోజు. కానీ ఈ ఒక్క రోజు మాత్రమే మీరు పోరాడతారని కాదు, ఈ ఒక్క రోజు మాత్రమే మీ కృషి ఉందని కాదు. సంవత్సరం అంతా ప్రతిరోజు ప్రతి క్షణం మీ కృషి ఎంతో ఉంటుంది. సో ఈ రోజు మేము సుఖంగా ఎనిమిది గంటలు పనిచేస్తున్నాం అంటే దానికి కారణం మీరే. మీరు చేసిన పోరాటానికి మేము ఇవాళ హ్యాపీగా ఉన్నాము. అలాగే మన ఎయిర్పోర్ట్ పరంగా చూసుకున్నా కూడాను మా కృషి ఎంతైతే ఉంటుందో దానికన్నా ఎక్కువ కృషి మీకు ఉంది. మన ఎయిర్పోర్ట్లో చాలా ఫెసిలిటీస్ ఎంత, I mean జనాలు వచ్చేది ఎందుకు అంటే తిరుమల దర్శనానికి వెళ్ళడానికి, లేకపోతే చుట్టుపక్కల ఉండే టెంపుల్స్ అన్నిటికీ వెళ్ళడానికి. సో మేము జస్ట్ ఎయిర్పోర్ట్ ద్వారా ఇక్కడికి వాళ్ళని తీసుకురాగలుగుతున్నాం, కానీ వాళ్ళు తిప్పేదంతా మాత్రం మీరు. వాళ్ళని ఎంతో జాగ్రత్తగా చూసుకొని, వాళ్ళు ఏమైనా మర్చిపోయినా ఆ వస్తువులు మళ్ళీ వెనక్కి ఇచ్చి, నాకు తెలిసి వన్ అండ్ హాఫ్ ఇయర్ ద్వారా మనకి ఏ రకమైన ఇష్యూ లేకుండా చాలా పద్ధతిగా చాలా మంది పాజిటివ్గా కూడా రెస్పాండ్ అయ్యారు. దట్ మేము ఏం అడిగినా కూడా మన టాక్సీ డ్రైవర్స్ చాలా పద్ధతిగా వాళ్ళు హ్యాపీగా ఎక్కడ తీసుకెళ్ళమంటే అక్కడ తీసుకెళ్తారు. చార్జెస్ పరంగా కూడా చాలా పాజిటివ్గా ఉంటారు. కొంచెం ఏదైనా చార్జెస్ తగ్గించమని చెప్పినా కూడా తగ్గిస్తారు. ఏదైనా వెయిటింగ్ ఛార్జెస్ వద్దనుకున్నా ఇస్తారు. అలా ఆ, మన ప్యాసింజర్స్ కోసం మీరు చాలా క- కష్టపడుతున్నారు. ఇలాగే మీ యొక్క కృషి ఎప్పుడూ ఉండాలని చెప్పి.